హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి జార్జెట్ బెనారసీ అండి. ఆల్రెడీ చాలా సార్లు మీరు అందరూ అడుగున్నారు, చాలా బాగున్నాయని రివ్యూస్ కూడా ఉన్నాయి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది ఎలా ఉంటుంది అనేది ఫుల్ పిక్ అడిగారు, ఒకసారి నేను అది కూడా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. అన్నీ ఫుల్ పిక్లు తీయాలంటే కష్టం కదా, నేను అందుకే జస్ట్ ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది, కనిపిస్తుంది కదా, పైన ఇలా స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి కొంచెం మీడియం బోర్డర్ అయితే వస్తుంది. పిల్లలకి లెహెంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ క్రాప్ టాప్స్కి కానీ అన్నిటికీ బాగుంటాయండి. ఓపెన్ పిక్ వచ్చేసి పింక్ కలర్ చూపించాను కదా. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఆరెంజ్ అండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మెటీరియల్ అయితే లాస్ట్ టైం కన్నా చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది, ఫ్లెక్సిబుల్గా ఉంది. లంగా ఓనీలకు కూడా సెట్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం కొంతమంది అయితే హాఫ్ శారీస్ కూడా సెట్ చేసుకున్నారు. అంటే లెహెంగా ఒకటి అండ్ బ్లౌజు రెండు కలిపి ఒకటి తీసేసుకొని దుపట్టా కాంట్రాస్ట్ సెట్ చేసుకున్నారు. అలా వద్దు అనుకుంటే 2 బిట్స్ 2 కాంట్రాస్ట్ బిట్స్. ఇప్పుడు గ్రీన్ పింక్ ఉంది, గ్రీన్ పింక్ తీసేసుకొని పింక్ బ్లౌజ్ పింక్ దుపట్టా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే green colour lehenga colour blouse wear చేసేసుకొని దుపట్టా పింక్ కలర్ తీసుకోవచ్చు, అలా అయినా సెట్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మగ్గం వర్క్ చేంజ్ చేసుకున్నారు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి. కానీ అవుట్ఫిట్ అయితే చాలా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. బట్ లెంత్ చెప్పలేదు కదా, యాక్చువల్గా లాస్ట్ టైం మనం వీడియో రిలీజ్ చేసింది 4 మీటర్స్ రిలీజ్ చేసాము. బట్ ఇప్పుడైతే 4.5 మీటర్స్ అయితే మీకు రెడీగా ఉంది. 4.5 అంటే 4 మీటర్స్ వాళ్ళు లాస్ట్ టైం కొంతమంది ఏంటంటే మేడం మాకు కొంచెం ఫ్లెక్సిబుల్గా అనిపించలేదు, కాస్త తక్కువ అనిపించింది, ఫ్రాక్ అది డిజైన్ చేయించుకోవడానికి గోల్ కొంచెం ఇదిగా ఉంది అన్నారు. బట్ ఈసారి అయితే మీకు ఫుల్ ఆఫ్ గోల్ వస్తుంది, 4.5 మీటర్స్ వచ్చింది కాబట్టి. ఎక్కడన్నా ఏంటంటే వస్తే బోర్డర్ ఫెయిల్యూర్ కానీ లేదంటే చిన్న ఎక్కడన్నా పోగుపోవడం కానీ ఏదన్నా ఉండొచ్చు అంతే. పర్టికులర్గా ఓవరాల్గా అయితే చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ 40 పీసెస్ దాకా మనం సేల్ చేస్తున్నాము ఈ వీక్లోనే. మై ట్రెండీలో వీడియో రిలీజ్ చేశాం కదా. నేను ఏంటంటే ఒక కట్టే మొన్న ఓపెన్ చేసి వీడియో ఇచ్చేసానండి, ఆ కట్ట వరకు సోల్డ్ అవుట్ అయితే అయింది. ఇప్పుడు రిమైనింగ్ ఏంటంటే దగ్గర దగ్గర మీకు 250 పీసెస్ దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒక్కొక్క దాంట్లో 4 4 డిజైన్స్ అయితే ఇస్తున్నాను. ఈ ఇన్ కేస్ మీకు ఇంకా ఎక్స్ట్రా డిజైన్స్ కావాలి అన్న వీటిల్లో ఫస్ట్ సెలెక్ట్ మీకు నచ్చితే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. 4.5 మీటర్స్ లెంత్, కాస్ట్ వచ్చేటప్పటికి 220 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే సింగిల్ కావాలి అంటే సింగిల్ తీసుకోవచ్చు, లేదు అంటే ఎనీ 2 అయినా తీసుకోవచ్చు. ఇది కల్నైతే షేడ్ అయితే వస్తుంది మనకి.
బ్లూ అండ్ గ్రీన్ మిక్స్డ్ అనమాట. కనిపిస్తుంది కదా క్లియర్గా. డిజైన్ అనేది పడేటట్టు పిక్ అయితే తీయండి. అప్పుడేంటంటే నాకు చెప్పడానికి కూడా కొంచెం క్లారిటీగా ఉంటుంది. ఉంది లేనిది డిజైన్ కనిపించకుండా పిక్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ షేడ్ అండి, డార్క్ ఆరెంజ్. కింద బోర్డర్ కనిపిస్తుంది కదా, బోర్డరు అలాగే డిజైన్ పడేటట్టు పిక్ కావాలి, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి టమోటా పింక్ అండి. టమోటా పింక్ డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. లాస్ట్ టైం కంటే చాలా మంచి డిజైన్స్ అయితే ఈసారి వచ్చి ఉన్నాయి. ఏది కావాలి అనేది కొంచెం ఫాస్ట్గా డిసైడ్ అవ్వండి, ఎందుకంటే హోల్డింగ్లో పెట్టేస్తున్నారు, తర్వాత ఎప్పుడో పేమెంట్ అంటున్నారు. అలా అంటే పక్కన వాళ్ళకు కూడా మేము ఇవ్వలేం కదా. మీకు కావాలి అంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మంచి పింక్ కలర్కి రోజెస్ బంచెస్ సూపర్గా ఉంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఆసంగా ఉంది కలెక్షన్ అయితే. అండ్ మస్టర్డ్లో ఆరెంజ్ అనమాట. బోర్డర్ కనిపిస్తుంది కదా, ఈ బోర్డర్ అనేది ఆరెంజ్ షేడ్లో ఉంది, ఆ కలరే వస్తుంది. మనకి వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కంపల్సరీగా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. మీకు ఓకే అనుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఎనీ టూ అయితే ఉండవు, అన్నీ సేమ్ డిజైన్లో 2 పీసెస్ ఉన్నాయా 3 పీసెస్ ఉన్నాయా అని అడుగుతున్నారు. అలా ఏం ఉండవు, సింగిల్ పీస్లు మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. డిజైన్స్ డిఫరెన్స్లో ఉన్నాయి, నేను అది కూడా క్లారిటీగా చెప్తున్నా. మీకు ఓకే అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 220 ఓన్లీ. మనకి లెంత్ ఎక్కువైనప్పుడు కాస్ట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది, అందుకే కాస్ట్ పెరిగింది, అంతేకాని ఏం లేదు. పింక్ కలర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, 2-3 షేడ్స్ కనిపిస్తుంది మనకి కెమెరా ఎఫెక్ట్ని బట్టి 2-3 షేడ్స్ కనిపిస్తుంది. అందుకే చెప్తున్నాను కదా, అది కూడా క్లియర్గా. వీడియోకి రియాలిటీకి అయితే కంపల్సరీగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. అండ్ డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 220 only, shipping extra. And mustard colour design అయితే ఇది కూడా బాగుంది. టమోటా పింక్ అండి, మనకి కింద లీఫ్ డిజైన్ టైప్లో అయితే వచ్చింది. అలాగే పైన కూడా మనకి లీఫ్ డిజైన్ అయితే వచ్చింది మ్యాంగో డిజైన్లో. అండ్ ప్యారెట్ గ్రీన్లో కూడా సేమ్ యాజ్ యూజువల్ డిజైన్ అండి. స్టార్ టైప్లో మనకి డిజైన్ అయితే వచ్చింది సర్కిల్లో. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది, మంచి పింక్ కలర్ అండి. And orange colour. ఈ 6 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా కలర్స్ ఉన్నాయా అని మాత్రం అడగొద్దు. వైలెట్ కలర్లు, పర్పుల్ కలర్లు ఇలాంటివి అయితే ప్రజెంట్ అయితే రాలేదు. వచ్చినవి మాత్రమే ఈ కలర్స్ మాత్రమే వచ్చాయి. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. Parrot green and last one tomato pink అండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.